Hello friends, welcome to King news update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ఫైనల్ లిస్ట్ అనేది విడుదలైపోయినట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి పంచాయతీల వారీగా కూడా ఇక్కడ లిస్ట్ అనేది విడుదల కావడం జరిగింది. ఇక గతంలో cm revanth reddy గారు కానీ, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ అందరూ కూడా వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, మనకు ఒక్కొక్క నియోజకవర్గానికి 3500 ఇల్లు చొప్పున ఇస్తామని చెప్పారు. మరి అంతా బాగానే ఉంది. మరి ఇక్కడ ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి మనకు ముందుగా 4000 ఇండ్లను పంపిణీ చేస్తున్నట్లు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఇప్పటికే L2లో ఉన్న వారందరికీ కూడా ఫైనల్ లిస్టులు అనేది విడుదలవుతే, ఇక్కడ L2లో ఉన్న వారికి కాకుండా మిగిలిన వేరే వారికి 4000 ఇండ్లను అయితే పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది చాలా మంచి అప్డేటు. రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటికే మనకు వాళ్ళు ఎప్పుడో గతంలో అప్లై చేసుకుని ఇల్లు రాక ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చేసింది. అంటే 2017 2019 మధ్యలో, 2017 నుండి 2019 మధ్యలో ఎవరైతే మనకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు దరఖాస్తు చేసుకుని అప్పట్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు కానటువంటి వారు ఉన్నారో వారికైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ అయింది. మరి మీరు ఎలా చెక్ చేసుకోవాలి, ఏంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా లేదా అని చెప్పి ఎలా చూసుకోవాలి, అలాగే మనకు ఎవరికి ఇస్తున్నారు, ఎవరికి ఇవ్వట్లేదు, ఎక్కడ ఇస్తున్నారు, మొత్తానికి ఎక్కడ ఇస్తున్నారు అనేది మనకి ఇంపార్టెంట్, ఏ జిల్లాలో ఇస్తున్నారు అని చెప్పేసి వివరాలన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్ని అయితే నేను మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దానికి సంబంధించిన ప్రూఫ్ను కూడా మీకు ఇక్కడ నేను చూపిస్తాను. దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి L2లో ఉన్న వారికి ఇంకా మనకు కసరత్తులు జరుగుతూ ఉన్నాయి. L2లో ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా L2లో ఉన్న వారికి అయితే పంపిణీ చేయట్లేదు, కానీ గతంలో పెండింగ్ ఉన్న వారికి అయితే పంపిణీ చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా ఆపొద్దు, చివరి వరకు చూసేయండి. అలాగే మీరు ఏదైనా నాకు హెల్ప్ చేయాలనుకుంటే ఎదురుగా మీకు ఒక QR code కనిపిస్తుంది. దయచేసి ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి ఆ QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా పంపించండి. మీరు ఖచ్చితంగా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు హెల్ప్ చేయట్లేదు. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, అయినా కూడా ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా హెల్ప్ చేయలేదు. దయచేసి మీరు ఎవరైనా సరే ప్రత్యేకంగా నాలాంటి వారి కోసం హెల్ప్ చేయాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. దయచేసి తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీ సహాయాన్ని అయితే పంపించండి. మీ సహాయం చాలా విలువైంది. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా మీకు ఒక లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది. మనకు ఇక్కడ ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడైతే వీడియోని లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పై నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఈ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని, ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీ king news updates ఛానల్ మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక ప్రత్యేకమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి ఇక్కడ L2లో ఉన్న వారికి అయితే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని ఇంకా పంపిణీ చేయలేదు. మరి L2లో ఉన్న వారికి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీకి మరి కాస్త సమయం పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే L2కు చాలామంది, కొన్ని లక్షల మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది L2 కింద. మరి L2కు దరఖాస్తు చేసుకున్న వారి దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి ఎవరికి అర్హత ఉంది, ఎవరికి అర్హత లేదు అని చెప్పి వీరందరినీ కూడా తనిఖీ చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. తనిఖీ చేయడమే కాకుండా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించడానికి ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, GHMC పరిధిలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మరి సిద్దిపేట జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఇలా అన్ని జిల్లాల్లో ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయనే ఖాళీల వివరాలను కూడా సేకరిస్తూ ఉంది. మరి అంతేకాకుండా చాలామంది డబుల్ బెడ్రూమ్ ఇళ్లను తీసుకుని మరి వాళ్ళు కిరాయికిచ్చి వాళ్ళు వేరే చోటు ఉంటున్నారు. మరి ఇటువంటి వారిని కూడా గుర్తించడం జరిగింది. అలాగే ఇప్పటికే మనకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించిన తాళాలు తీసుకుని ఇప్పటి వరకు కూడా మనకు ఇంట్లో కాపురం లేని వారి గుర్తించి వారందరికీ కూడా నోటీసులు కూడా పంపిణీ చేశారు. మరి వారు కూడా వారి పట్టాలను రద్దు చేసి వారి పట్టాలను వెనక్కి తీసుకుని ఈ L2లో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారికి మనకు ఇళ్లను కేటాయించడానికి ప్రభుత్వం అయితే మనకు కసరత్తులు అయితే చేస్తుందన్నమాట. మరి ఈ విధంగా మనకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి L2 లబ్ధిదారుడికి కూడా మరొక 10 రోజుల్లో ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేస్తుంది. మరి అప్పటి వరకు కూడా మనం వేచి చూడాలి. అంతేకాకుండా మనకి ఇక్కడ లిస్టు ప్రకారం మనకు మీరు చెక్ చేసుకోండి. నేను చాలా వీడియోలో చెప్పాను L2 లిస్ట్లో ఉన్నామా లేదా, మరి ఇందిరమ్మ ఇల్లు వస్తుందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. మరి అలాగే ఇక్కడ మనకు పంచాయతీల వారీగా ఈ L2 లిస్ట్లో కొత్తగా ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ కింద L2 లిస్ట్లో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారికి ఇక్కడ మనకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది పంపిణీ కావడం అయితే జరిగిందనమాట. మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి ఆ లిస్ట్ అనేది పంచాయతీల వారీగా ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మరి పంచాయతీల వారీగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించిన లిస్ట్ అనేది అందుబాటులో ఉంది. మరి ఈ పంచాయతీల వారీగా లిస్టు మీరు చెక్ చేసుకోవాలంటే మనకి ఇంకా ఆన్లైన్లో అయితే రిలీజ్ చేయలేదు, కానీ ప్రస్తుతానికి పంచాయతీ సెక్రటరీల దగ్గర మీకు లిస్ట్ అయితే ఉంది. మీరు అక్కడికి వెళ్ళి పంచాయతీ సెక్రటరీ గారిని అడిగి ఈ L2 లిస్ట్లో మీ పేరుందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు. దీనికి ప్రభుత్వం త్వరలోనే ఆన్లైన్లో కూడా ఈ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తామని చెప్తూ ఉన్నారు. కాబట్టి త్వరలోనే రిలీజ్ అవుతుంది. అప్పటి వరకు కూడా మనం వేచి చూడాలి. మరి ఇప్పుడైతే ప్రస్తుతానికి పంచాయతీ సెక్రటరీల దగ్గర అందుబాటులో ఉంది L2కి సంబంధించి ఫైనల్ లిస్టు గ్రామాల వారీగా. మీరు ఒకసారి పంచాయతీ సెక్రటరీ గారిని అడిగి మీరు తెలుసుకోండి, L2 లిస్టులో ఉన్నారా లేదా, మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఆ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ ఇల్లు రాకపోతే ఏ కారణం చేత రాలేదని తెలుసుకుని మళ్ళీ కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు మీరు దరఖాస్తు చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను అయితే పంపిణీ చేస్తారు. మరొక 10 నుంచి 15 రోజుల్లో ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ అయితే ప్రారంభమవుతుంది. అర్హతను బట్టి మనకి ఇక్కడ పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగిందనమాట. మరి ఇక్కడ ఇప్పుడు ఇదంతా కూడా పక్కన పెడితే మనకు 4000 ఇళ్లను పంపిణీ చేయాలని చెప్పి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఎవరికి ఇస్తున్నారని చూస్తే 2017 నుండి 2019 మధ్యలో ఎవరైతే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు పంపిణీ అంటే డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు దరఖాస్తు చేసుకుని ఇల్లు రానటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించడం జరిగింది. వారికి ఇప్పటికే మనకు లేఖ రాసింది, జిహెచ్ఎంసీకి లేఖ రాసి జిహెచ్ఎంసీ వాళ్ళు ప్రభుత్వానికి లేఖ రాశారు. జిహెచ్ఎంసీ పరిధిలోనే ఇస్తున్నారండి ఈ 4000 ఇండ్లు కూడా. మరి చాలామంది అడిగారు, చాలామంది గతంలో కూడా ఎన్నో వీడియోస్లో చెప్పడం జరిగింది, ఈ జిహెచ్ఎంసీ పరిధిలో మాకు ఇల్లు అయితే రావట్లేదు, మేము ఎప్పుడో దరఖాస్తు చేసుకున్నాం, మాకు ఇల్లు రాలేదని చెప్పారు. వారందరికీ కూడా ఇప్పుడు గుడ్ న్యూస్ అయితే చెప్పేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇక మనకు అటువంటి వారందరికీ కూడా 2015 నుంచి 2019 మధ్యలో ఎవరికైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదో వారందరినీ కూడా గుర్తించామని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. మరి వారికి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. మీరు గుర్తుపెట్టుకోవచ్చు, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. లేకపోతే మీరు జిహెచ్ఎంసీ పరిధిలోనే అంటున్నారు, మరి ఒకసారి మీరు అడగండి, అడిగి అధికారులను అడిగి తెలుసుకోండి. ఇప్పటికే మనం చెప్పుకున్నట్లు ఎవరైతే మనకు ఇళ్లలో కాపురం లేకుండా కొంతమంది కిరాయికి ఇచ్చారు, కొంతమంది అమ్ముకున్నారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు, మరి కొంతమంది కాపురం ఉండకుండా తాళాలు వేసుకుని వేరే చోట కాపురం ఉంటున్నారు. మరి ఇటువంటి వారందరినీ కూడా గుర్తించి వారికి నోటీసులు అయితే ఇస్తూ ఉన్నారు. మరి వారి ఇళ్ళన్నీ కూడా రద్దు చేసంటే వారికి టైం ఇస్తారు. దాని ప్రకారం వారు కనుక ఇంటికి వచ్చేస్తే వారికి ఇల్లు అనేది క్యాన్సిల్ అవ్వదు, లేకపోతే ఇల్లు క్యాన్సిల్ చేసి ఆ పట్టా అనేది మనకి ఇక్కడ కేటాయించడం అయితే జరుగుతుంది అనమాట. ప్రస్తుతానికైతే నేను చెప్పినట్లుగా 2015 నుంచి 2019 మధ్యలో ఎవరైతే డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు దరఖాస్తు చేసుకుని ఇల్లు పొందలేకపోయారో వారికైతే ప్రస్తుతానికి ఇళ్ళనైతే పంపిణీ చేయబోతున్నారు. ఇది చాలా మంచి అప్డేటు చాలామందికి, ఎందుకంటే గతంలో చాలామంది తీసుకోలేదు, వారికి రాలేదన్నమాట. మరి ఇప్పుడు వారందరికీ కూడా cm revanth reddy గారు ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో భాగంగా వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళనైతే కేటాయిస్తున్నారనమాట. మీరు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళనైతే తీసుకోండి. మరి దీంతో పాటుగా మనకి ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే L2కు దరఖాస్తు చేసుకున్నారో డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు కొత్తగా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద మీకు మరొక 10 రోజుల్లో ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీని జిహెచ్ఎంసీ పరిధి నుంచి కూడా ప్రారంభిస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. అలాగే ఇప్పటికే L1లో ఉన్న వారందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇక 5 లక్షల రూపాయలు ఇల్లు ఇచ్చి వారికి బేస్మెంట్ పూర్తయిన వారందరికీ కూడా 1,00,000 రూపాయలు అయితే జమ చేస్తున్నారు. ప్రతి సోమవారం కూడా 1,00,000 రూపాయలు పడుతున్నాయి. బేస్మెంట్ పూర్తయితే చాలు, మీరు జియో ట్యాగింగ్ అనేది చేయించుకుంటే, అంటే హౌసింగ్ అధికారుల ద్వారా ఫోటో అనేది తీయించుకుంటే ఈ ఫోటో అప్లోడ్ అయిపోయి ఏఈ గారు అప్రూవల్ ఇచ్చేస్తే మీకు పైసలు అనేది 1,00,000 రూపాయలు వచ్చేస్తున్నాయి అకౌంట్లోకి. ఇలా విడతల వారీగా మీకు పైసలు అయితే వస్తాయి. మీరు ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉండండి. దాని ప్రకారం మీకు ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు అలాగే డబుల్ బెడ్రూమ్ ఇల్లు L1 L2 వారికి ప్రస్తుతానికి ప్రభుత్వం అయితే ఇళ్ళనైతే పంపిణీ చేస్తూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఈ విధంగా ఇళ్లను మంజూరు చేసి ప్రభుత్వం వారికి భరోసానైతే కల్పిస్తూ ఉందన్నమాట. మరి ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు.